తూర్పుగోదావరి జిల్లా అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గం నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బీజేపీ కూటమి అభ్యర్థిగా గురువారం అనపర్తి నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఎం మాధురికి నామినేషన్ పత్రాలను అందజేశారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బీజేపీ అభ్యర్థిగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నామినేషన్ దాఖలు చేసేందుకు రామవరంలోని ఆయన స్వగృహం నుండి భారీ బైక్ ర్యాలీతో అనపర్తి ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి బయలుదేరారు. దారి పొడవునా నల్లమిల్లికి ప్రజలు ఘనస్వాగతం పలికారు. టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు, అభిమానులు సుమారు 15,000 మంది ఈ ర్యాలీలో పాల్గొన్నారు. గ్రామాల్లో మహిళలు ఘనస్వాగతం పలుకుతూ నుదుట వీరతిలకం దిద్దారు. మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు, టీడీపీ ఇన్ఛార్జ్ విజయకృష్ణ రంగారావు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ ఎన్డీఏ కూటమి పెద్దల నిర్ణయం మేరకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవాళ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను ఇక్కడ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఇటీవల కాలంలో దాదాపు 3 వారాలుగా అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇక్కడ ముఖ్యంగా వైసీపీ నాయకులు, ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు కానీ వారి మద్దుగణం కానీ ఏ విధంగా అయినా నన్ను పోటీలో లేకుండా చెయ్యాలని తీవ్రమైన ప్రయత్నాలు చేయడం. మరి వాళ్ళ ఎన్డీఏ పెద్దలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే ఇక్కడ బలమైన అభ్యర్థి ఇక్కడ పోటీలో ఉండాలనే నిర్ణయంతో మరి తెలుగుదేశం పార్టీని వీడను, నేను రాజకీయాల నుంచి విరమించుకుంటాను కానీ తెలుగుదేశం పార్టీని వీడను అని చెప్పినప్పటికీ నేను మాత్రమే పోటీలో ఉండాలని పెద్దలందరూ నిర్ణయించడం, పెద్దలందరూ నాకు ఒత్తిడి చేయడం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం, ఆ ఆదేశాలకు అనుగుణంగా ఇవాళ వారి ఆదేశాలను శిరసావహించి శిరోధార్యంగా భావించి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఇక్కడ నేను బరిలో ఉండడం జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడ నేను తప్పనిసరిగా విజయం సాధిస్తా, బ్రహ్మాండమైన మెజారిటీతో విజయం సాధిస్తా. అదేవిధంగా రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పురంధరేశ్వరి గారు కూడా విజయం సాధిస్తారు పార్లమెంటు అభ్యర్థిగా. తప్పనిసరిగా ఎంపీగా పురంధరేశ్వరి గారు, ఎమ్మెల్యేగా నేను, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నిధులే కాకు చంద్రబాబు నాయుడు గారి సహకారంతోనే కాకుండా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఇక్కడ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే ఈ నియోజకవర్గంలో అపరిష్కృతంగా ఉన్న పెద్ద సమస్య కెనాల్ రోడ్డు. కెనాల్ రోడ్డు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నిధులతో అభివృద్ధి చేయలేని పరిస్థితి. ఇవాళ నేను ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా విజయం సాధించి పార్లమెంట్ అభ్యర్థిగా పురంధరేశ్వరి గారి విజయం సాధిస్తే మేము తప్పనిసరిగా వరల్డ్ బ్యాంక్ నిధులు కానీ ఇతర నిధులు కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి కెనాల్ రోడ్డుని అభివృద్ధి చేయడమే కాకుండా ఇక్కడ ముఖ్యంగా రైల్వే హాల్ట్లో సమస్య ఉంది.
గతంలో మూలారెడ్డి గారి శాసనసభ్యులుగా ఉండగా గోదావరి ఎక్స్ప్రెస్ హాల్ట్ తీసుకొచ్చారు. తర్వాత నేను ఎమ్మెల్యేగా, మురళీమోహన్ గారు ఎంపీగా ఉండగా ఇక్కడ శేషాద్రి, రత్నాచల్ 2 హాల్టులు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఆయన జన్మభూమి కోసం కూడా ప్రయత్నం చేశారు. జన్మభూమి కూడా హాల్ట్ వచ్చే నేపథ్యంలో ఒక 2 నెలలు వ్యవధిలో మరి గవర్నమెంట్ మారిపోవడంతో 5 సంవత్సరాలు వైసీపీ నాయకులు, వైసీపీ ఎంపీ, వైసీపీ ఎమ్మెల్యే ఉండి కేంద్రంలో వాళ్ళు చక్రం తిప్పుతాం, మేము జన్మభూమి హాల్ట్ ఇప్పిస్తున్నామని సోషల్ మీడియాకి మాత్రమే జన్మభూమి హాల్ట్ పరిమితమైంది. కానీ రేపు పురంధరేశ్వరి గారి సహకారంతో, కేంద్రం సహకారంతో తప్పనిసరిగా జన్మభూమి హాల్టే కాకుండా మరికొన్ని ట్రైన్స్ ఇక్కడ హాల్ట్ తీసుకురావాల్సి ఉంది. ఎందుకంటే ఇక్కడ ఫైనాన్స్ వ్యాపారులు ముఖ్యంగా విశాఖపట్నం వెళ్ళడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ ఇబ్బందులను తప్పనిసరిగా తీరుస్తానని హామీ ఇస్తా ఉన్నా. అదేవిధంగా నియోజకవర్గాన్ని కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తాను. ఎంపీ గారి సహకారంతో నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ సహకారంతో నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తాము. తప్పనిసరిగా విజయవంతం చేస్తామని, తప్పనిసరిగా మేమిద్దరం కూడా రేపు విజయం సాధించబోతా ఉన్నాం. అందులో ఎటువంటి అనుమానం లేదు.